భీమవరం అటవీ ప్రాంతం నుండి pulicherlamandal వైపు వచ్చి సంచరిస్తున్న ఏనుగుల గుంపు గత రాత్రి అయితే కల్లూరు ఘాటు రోడ్డు నుండి కొమ్మిరెడ్డి గారిపల్లికి వెళ్లే దారిలో గల శేషాపురం, పొదల కొత్తూరు పరిసర ప్రాంతాల్లోని మామిడి తోటల్లో సంచరించి చెట్లను రెండుగా చీల్చి మామిడి పంటను నేలరాల్చి స్థానిక రైతులకు తీరని కష్టనష్టాలు పాలు చేశాయి. దీంతో రైతులు ఏం చేయాలో పోలు పోని పరిస్థితిలో ఉన్నారు. పంట చేతికొచ్చే సమయంలో ఈ గజ దాడులతో స్థానిక రైతులు తీవ్రంగా నష్ట కష్ట నష్టాలు పాలవుతున్నారు. ఇక కొద్ది రోజుల్లో మామిడి కోత కోసి దిగుబడి అవుతే ఏదో పాత అప్పులను తీర్చుకోవచ్చులే అన్న రైతుల ఆశలపై నీళ్లు చల్లేలా పంటను నేల రాలుస్తూ దాదాపు పది పదహైదేళ్ల మామిడి చెట్లను రెండులా చీల్చి స్థానిక రైతులకు తీరని కష్ట నష్టాలు పాల్చేస్తున్నాయి. సంబంధిత శాఖ అధికారులు వీటిని దూర ప్రాంతాలకు తరలిస్తే తప్ప ఈ సమస్య తీరేలా లేదని వారు వాపోతున్నారు.